ట్రంప్ దెబ్బకు కల్లలైన NASA వీసా కలలు. ట్రంప్ దెబ్బకు NASA షేక్ అయిపోయింది. దీంతో అక్కడ సీనియర్ ఉద్యోగులు షాకింగ్ నిర్ణయం తీసుకుంటున్నారు. దాదాపు రెండు వేల నూట నలభై ఐదు మందికి పైగా సీనియర్ ఉద్యోగులు సంస్థను వదిలి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ట్రంప్ అధికారంలోనికి వచ్చాక మొత్తం అన్ని చోట్ల కాస్ట్ కటింగ్ చేశారు. ఫెడరల్ ఉద్యోగులను పీకేశారు. మిగిలిన వారి జీతాల్లో కోత పెట్టారు. అదేవిధంగా నాసాకు కూడా నిధులను తగ్గించేశారు. దీంతో NASA సంక్షోభంలో కూరుకుపోయింది. ట్రంప్ నిర్ణయంతో అక్కడి సీనియర్ ఉద్యోగులు షాకింగ్ నిర్ణయం తీసుకుంటున్నారు. దాదాపు రెండు వేల నూట నలభై ఐదు మందికి పైగా సీనియర్ ఉద్యోగులు సంస్థను వదిలి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి NASA నిధులను దాదాపు పావు వంతు తగ్గించారని ప్రతిపాదించడం దీనికి కారణమని చెబుతున్నారు. అయితే సీనియర్ ఉద్యోగుల నిర్ణయం NASA భవిష్యత్తు అంతరిక్ష కార్యకలాపాలపై తీవ్ర ప్రభావం చూపనుందని అంటున్నారు. ప్రస్తుతం నాసాలో జిఎస్ థర్టీన్ నుంచి జిఎస్ ఫిఫ్టీన్ స్థాయిలో ఉన్న సీనియర్ సిబ్బంది ఉద్యోగుల నుంచి పదవీ విరమణ తీసుకోవటానికి సిద్ధమవుతున్నారు. వీరిలో చాలా మంది అంతరిక్ష విజ్ఞానం, మానవ అంతరిక్ష యాత్రలు వంటి మిషన్ క్రిటికల్ విభాగాల్లో పనిచేస్తున్నారు. ట్రంప్ బడ్జెట్ కోతల కారణంగా NASA చాలా ప్రాజెక్టులను తగ్గించనుంది. దీని వలన NASA పరిశోధన సామర్థ్యాలు దెబ్బతింటాయని నిపుణులు అంటున్నారు. ఇది అర్టెమిస్ అంగారక గ్రహం మిషన్ వంటి భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలపై ప్రభావం చూపిస్తుందని చెబుతున్నారు. నాయకత్వలేమి, బడ్జెట్ అస్థిరత NASA దీర్ఘకాలిక లక్ష్యాలను, ముఖ్యంగా మానవులను తిరిగి చంద్రునిపైకి పంపడం, అంగారక గ్రహంపైకి యాత్రలు వంటి వాటిని తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. మరోవైపు యుఎస్ వెళ్లాలనుకునే వారికి ట్రంప్ సర్కార్ మళ్లీ షాక్ ఇచ్చింది. అన్ని రకాల వీసా ఫీజులను పెంచేసింది. వచ్చే ఏడాది నుంచి ఇంటిగ్రిటీ ఫీజు కింద రెండు వందల యాభై డాలర్లను అదనంగా వసూలు చేయాలని నిర్ణయించింది. హెచ్ వన్ బి, విద్యార్థి visa, B one B two exchange visa ఏదైనా సరే అమెరికా వెళ్లాలనుకుంటే ఇక మీదట ఎక్కువ ఫీజులు చెల్లించాల్సిందే. వచ్చే ఏడాది నుంచి ఇంటిగ్రిటీ ఫీజు కింద అదనంగా రెండు వందల యాభై డాలర్లు చెల్లించాలని అమెరికా ప్రభుత్వం నిర్ణయించింది. నాన్ ఇమిగ్రెంట్ వీసాలపై అమెరికాకు వచ్చేవారు అక్రమంగా ఉండిపోకుండా, వీసా కాలానికి మించి ఉండకుండా చూసేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. రీసెంట్ గా అమలు చేసిన వన్ బిగ్ బ్యూటిఫుల్ చట్టం కింద ఈ వీసా ఫీజులు కూడా అమలు కానున్నాయి. అంతేకాకుండా ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ఈ ఫీజుల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. వీసా జారీ చేసేటప్పుడే ఈ అధిక ఫీజును America Department of Homeland Security రుసుమును సర్చార్జ్ రూపంలో వసూలు చేస్తుంది. దీంతో పాటు I ninety four surcharge twenty four డాలర్లు, electronic system for travel authorization E S T A thirteen dollars, electronic visa update systems ను ఈవీయుఎస్ థర్టీ డాలర్ల కింద అదనపు రుసుములను వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లులో పొందుపరిచారు. ఇప్పటి వరకు అమెరికాకు పర్యాటక వ్యాపార వీసాపై వెళ్లాలంటే వీసా ఛార్జీలుగా నూట ఎనభై ఐదు డాలర్లు వసూలు చేస్తున్నారు. అంటే దాదాపుగా పదిహేను వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు. బిగ్ బ్యూటిఫుల్ యాక్ట్ లో ప్రతిపాదించిన ఇతర ఛార్జీలను ఇంటిగ్రిటీ రుసుమును కూడా కలుపుకుంటే ఇప్పుడు అది ఏకంగా నాలుగు వందల డెబ్బై రెండు డాలర్లకు అంటే నలభై వేల నాలుగు వందల యాభై ఆరుకు పెరగనుంది. ఇది భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక నేను చెప్పిందే వేదం అంటూ టారిఫ్లను విధించాల్సిందే అని పట్టు పట్టుకుని కూర్చున్నారు. వరుసగా ఒక్కో దేశం పైన సుంకాలతో దాడి చేస్తున్నారు. ఇప్పటికే భారత్, చైనా, కెనడా లాంటి దేశాలపై సుంకాలను విధించారు. వీటితో పాటు జపాన్, కొరియాల మీద కూడా విరుచుకుపడుతున్నారు. అందరికీ ఆగస్టు ఒకటి నుంచి సుంకాలు అమలు అవుతాయని, ఈసారి గడువు పొడిగించేదే లేదని తేల్చి చెప్పారు. ఇప్పుడు తాజాగా బ్రెజిల్తో సహా మరో ఎనిమిది దేశాలకు టారిఫ్లను ప్రకటించారు. యాభై సుంకాలను విధించినట్టు నోటీసులను పంపారు. దీని ప్రకారం అల్జీరియా, ఇరాన్, లిబియా మరియు శ్రీలంకపై ముప్పై శాతం, బ్రూనై మరియు మోల్డోవాలపై ఇరవై ఐదు మరియు ఫిలిప్పీన్పై ఇరవై శాతం సుంకాలను విధించనున్నారు. అలాగే ట్రంప్ సుంకాల పరిధిని మయన్మార్, లావోస్, దక్షిణాఫ్రికా, Kazakhstan, Malaysia, Tunisia, Indonesia, Bosnia మరియు హెర్జెగోవినా, బంగ్లాదేశ్, సెర్బియా, కాంబోడియా మరియు థాయిలాండ్లతో సహా మరో పన్నెండు దేశాలకు విస్తరించారు. పైగా బ్రెజిల్ చక్రవర్తి జైర్ బోల్సోనారోను వద్దనందుకే ఈ సుంకాలను విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. తిరుగుబాటు నిందితుడు మాజీ నాయకుడు జైర్ బోల్సోనారోకు మద్దతు ఇవ్వటాన్ని ట్రంప్ సమర్థించుకున్నారు. బోల్సోనారోను రాజకీయ హింస బాధితుడిగా అభివర్ణించారు. లూలాను ఉద్దేశించి రాసిన లేఖలో బోల్సోనారో పట్ల వ్యవహరించిన తీరును అంతర్జాతీయ అవమానంగా ట్రంప్ విమర్శించారు. దాంతోపాటు బోల్సోనారో మీద విచారణ జరగకూడదని అన్నారు. బ్రెజిల్ ఓటింగ్ విధానం గురించి తప్పుడు సమాచారం వ్యాప్తి చేసినందుకు బోల్సోనారో పోటీ చేయకుండా నిషేధించినప్పటికీ వచ్చే ఏడాది జరిగే అధ్యక్ష ఎన్నికల్లో ఆయనే ఫేవరెట్ అని ట్రంప్ తన పోస్ట్లో సూచించారు.